ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదియో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు ప్రభు రక్షణ కలుగజేయాలని యేసు క్రీస్తు ఈ లోకమునకు దిగివచ్చాడు. మనకు అపరిమితముగా ఆశీర్వాదాలనిచ్చే అద్భుతమైన దేవునిని మనము కలిగి ఉన్నాము. ప్రియులారా, ఆశీర్వాదాలు లేని వారి జీవితాలు పాపములో కూరుకుపోతాయి. నాశనము వైపు వెళ్లుచున్న జీవితాలను దేవుడు వెదికి వారిని రక్షించుటకు సిద్ధముగా ఉన్నాడు. ఈరోజు అనేక కుటుంబాలు సంతోష సమాధానములు లేక కొట్టుమిట్టాడటం మనము గమనించగలము. కుటుంబాలలో వర్గాలు ఏర్పడటం, సంఘాలలో వర్గాలు ఏర్పడటం సర్వ సాధారణమైపోయినది. అయితే మీ హృదయములలో సహింపనలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయ పడవద్దు, సంతోషమునకు విరోధముగా అబద్ధమాడవద్దు అన్న వచనముల ప్రకారము ఒకరి పట్ల మరొకరు ప్రేమను వ్యక్తపరచకపోవడం అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా అపవిత్రమైన జీవన విధానము వలన ఇటువంటి సమస్యలు ఏర్పడతాయి. ప్రియులారా, బైబిల్ గ్రంథములో జక్కయ్య అనే వ్యక్తి గురించి మనము చదివినట్లయితే ఈ జక్కయ్య యేసు కోసము వెతుకుతున్నాడు. కానీ ఈ జక్కయ్యకి కూడా తెలియని విషయము ఏమిటంటే యేసు క్రీస్తు ప్రభు కూడా ఈ జక్కయ్య కోసమే వెతుకుతున్నారు. అందుకే తన ముందు గుంపులు గుంపులుగా జనము ఉన్న యేసు క్రీస్తు ప్రభు జక్కయ్య దగ్గరికి వచ్చి ఆగాడు. అంతకు ముందు యేసుని జక్కయ్య చూడలేదు. వారిద్దరూ అంతకు ముందు ఎప్పుడూ కలవలేదు. కానీ యేసయ్యకు తెలుసు యెరికోలో మరొక ఆత్మ రక్షణ కోసము ఎదురు చూస్తుందని. యేసయ్యకు తెలుసు అతను జనము చేత పాపిగా పిలువబడి సుంకపు గుత్తదారుడని యేసుక్రీస్తు ప్రభుల వారికి తెలుసు. అతను పొట్టివాడని, అందుకే చెట్టు ఎక్కాడని అతని పేరు జక్కయ్య అని యేసుక్రీస్తు ప్రభుకు తెలుసు. అందుకే వారిద్దరూ అంతకుముందు ఎన్నడూ కలవకపోయినా యేసయ్య అతని పేరు పెట్టి పిలిచాడు. జక్కయ్య కోసము వెతుకుతూ అతను దాగి ఉన్న చోట ఆగి మరీ పట్టుకున్నాడు. అక్కడ ప్రజలు జక్కయ్య గురించి ఏమి అనుకుంటున్నారో యేసయ్యకి అవసరం లేదు. యేసు ఎవరో తెలుసుకోవాలని జక్కయ్యలో ఉన్న ఆశని మాత్రమే యేసయ్య లక్ష్యపెట్టారు. అందుకే అతని అక్కర తీర్చగోరి ప్రేమపూర్వకముగా చెట్టు దిగి రమ్మని జక్కయ్యను పిలిచాడు. పిలుపు విన్న వెంటనే జక్కయ్య చెట్టు దిగి వచ్చాడు. రక్షకుడైన యేసుని హత్తుకొని తన ఇంటిలోనికి మరియు తన హృదయంలోనికి ఆహ్వానించాడు. ప్రియులారా, అప్పుడు యేసయ్య జక్కయ్య ఇంటికి వెళ్ళటము అక్కడ చాలా మందికి నచ్చలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభుకు మాత్రం నచ్చింది. ఆ ఒక్కటే పాపి రక్షించబడాలి. యేసయ్య ప్రత్యేకముగా అందుకోసమే పరము నుండి దిగివచ్చాడు. అవును ప్రియులారా, అందుకే యేసు జక్కయ్యతో ఇలా అన్నాడు, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చినది, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అని. ప్రియులారా, జక్కయ్య తాను నశించిన స్థితిలో ఉన్నానని గ్రహించాడు. అందుకే యేసయ్య పిలుపు వినగానే చెట్టు దిగి వచ్చాడు. తన అధికారాన్ని విడిచి వచ్చాడు. తన పాపపు స్వభావాన్ని వదిలిపెట్టి వచ్చాడు. ఆ పిలుపుకి జక్కయ్య ఒకవేళ స్పందించకపోయి ఉంటే, దిగి రాకపోయి ఉంటే అతనికి రక్షణ పొందే అవకాశము శాశ్వతముగా చేజారిపోయేది. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభులవారు ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు కూడా యెరికోకు వెళ్ళలేదు. జక్కయ్య తనకి వచ్చిన మొదటి అవకాశాన్నే సద్వినియోగము చేసుకున్నాడు. జక్కయ్య యేసయ్యను సంతోషముగా చేర్చుకున్నాడు. దేవునితో తెగిపోయిన తన సంబంధాన్ని తిరిగి కొనసాగించాడు. తన ఇంటిలో, తన హృదయంలోనూ శాశ్వత సమాధానాన్ని పొందుకున్నాడు. ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ కుటుంబానికి కూడా రక్షణ ఆనందాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఈ దివ్య రక్షణ విలువను జక్కయ్య గ్రహించినందువలననే అతడు ప్రభువును వెతికాడు. అందుకే ప్రభు అతనికి, అతని కుటుంబ సభ్యులకు రక్షణ ఆశీర్వాదాన్ని అనుగ్రహించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఈ ప్రేమను పొందలేకపోతే, మరి కోల్పోతే జక్కయ్యలా ప్రభువును వెదికి దాని ఆనందములో పాలు పొందండి. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసుకొనిన ఎడల ఏలాగు తప్పించుకుందుము? అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను అని బైబిల్లో చెప్పబడిన విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిచ్చే రక్షణను ఒకనాటికి కూడా త్రోసివేయకుండా కాపాడుకొని జక్కయ్య వలె రక్షణ ఆనందాన్ని అనుభవించండి. అందుకు నతానియేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతని నడగగా, వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో అనెను. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూసి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గూర్చి చెప్పెను. నన్ను నీవు ఎలాగు ఎరుగుదువని నతానియేలు ఆయన నడగగా, యేసు ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నేను చూచితినని అతనితో చెప్పెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నట్లుగా, ప్రియ సహోదరి సహోదరుడా, నతానియేలు బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరమిచ్చెను. అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచితినని నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యము చూతువని అతనితో చెప్పెను. యేసు మీ మృతమైన పరిస్థితుల నుండి మిమ్మల్ని పైకి లేపి దానిపై నడిచేలా చేస్తాడు. మీరు ఆయనకు విలువైన వారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన కళ్ళు మిమ్మల్ని చూస్తూనే ఉన్నాయని మర్చిపోకండి. అందరి చేత తృణీకరింపబడ్డ ఒక యువకుడు తన దయనీయ స్థితి పట్ల నిజముగా చాలా విచారముగా ఉన్నాడు. అంతేకాక నరాల బలహీనత చేత తన శరీరము అపస్మారక స్థితికి చేరుకునేది. ఒక దినములో ఎన్నోసార్లు అతనికి ఫిట్స్ వచ్చేవి. అతడిక జీవించి ప్రయోజనమేమి అని తలంచి తన జీవితాన్ని అంతము చేసుకోవడానికి నిర్ణయించుకున్నాడు. ఒకరోజు తన ఇంటిని విడిచిపెట్టి తిరుగుతున్నప్పుడు, కుమారుడా, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, నీవు ప్రయాసపడి భారము మోస్తున్నవాడివి కాబట్టి ఆయన నీకు విశ్రాంతి అనుగ్రహిస్తాడు అని దైవజనుడు ప్రేమతో పలికిన మాటలు అతనికి అకస్మాత్తుగా వినిపించాయి. అతడు భక్తి సంభ్రమానికి లోనయ్యాడు. ఆ స్వరము వినిపించిన దిశగా అతడు పరిగెత్తాడు. ఒక బోధకుడు అక్కడ బోధించడము అతడు గమనించాడు. ఆ బోధకుని మాటలు అతడిని కదిలించాయి. అంతేకాదు, ఆ బోధకుడు ప్రార్థించినప్పుడు ఒక దివ్యశక్తి తనలోనికి ప్రవేశించినట్లు అతడు గ్రహించాడు. అతని హృదయము ఆనందముతో పొర్లిపోయింది. ఆ దినము నుండి మరలా మూర్ఛవ్యాధి ఇక ఎన్నటికీ రాలేదు. అతడు మరుసటి రోజు కూటానికి వెళ్ళాడు. అతడు మరుసటి రోజు దేవుని మందిరానికి వెళ్ళాడు. తనకు ప్రభు ఏమి చేశాడో తానే స్వయముగా సాక్ష్యమిచ్చాడు. దేవుడే అతని జీవితాన్ని ఆశీర్వదించి అతన్ని నడిపించాడు. అతని బాధ్యతనంతా దేవుడే స్వీకరించి అతని జీవితాన్ని మార్చాడు. అందువలన అతడు దేవుని బిడ్డగా మాత్రమే కాకుండా ఒక మంచి దైవ సేవకుడయ్యాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు క్రైస్తవులుగా పిలువబడుతున్న మన విశ్వాసము ఏ విధముగా ఉన్నది? మనలో చాలామందికి తెలియని ఒక విషయము అది ఏంటంటే, క్రైస్తవ్యము అదొక మతము కాదు, నిత్య రాజ్యానికి చేర్చే ఏకైక మార్గము. మతములో మనిషి దేవుని వెతుకుతాడు, మార్గములో దేవుడే మనిషిని వెతుక్కుంటూ వస్తాడు. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అన్న వచనము ప్రకారము నేను నిత్య రాజ్యానికి ఒక మార్గాన్ని సూచిస్తానని ప్రభు చెప్పలేదు గాని ఆయనే తాను మార్గమని సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. క్రైస్తవ్యము అనేది ఒక దేశానికి, ఒక జాతికి, ఒక మతానికి, ఒక కులానికి మాత్రమే పరిమితమైనది కానే కాదు. ప్రయాసపడి భారము మోసుకొని పోవు సమస్త జనులందరూ ఆయనలో విశ్రాంతి పొందాలని ఆయన కోరుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజమైన క్రైస్తవుడంటే క్రీస్తుని పోలి నడిచేవాడు. నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి అని పౌలు తెలియజేసినట్లుగా మనము గమనించగలము. ఆయన క్రీస్తుని పోలి నడుచుకుంటున్నారు. ఆయన నిజమైన క్రైస్తవుడు. ఆయన చెబుతున్న మాటను చూడండి. నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను. నేను ఎట్లా అయితే క్రీస్తుని పోలి నడుచుకుంటున్నానో నా వలనే మీరు కూడా క్రీస్తుని పోలి నడుచుకొనండి అని ఆయన రాసినట్లుగా మనము గమనించగలము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తును అనుసరిస్తూ నిత్య జీవము చేరాలనే తృష్ణ ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు కలిగి ఉంటే క్రీస్తునే చూడు తప్ప క్రైస్తవుని కాదు. ఎందుకంటే క్రైస్తవుడు రాత్రికి రాత్రే క్రీస్తు యొక్క రూపంలోనికి మారలేడు. తాను దినదినము సరిచేసుకుంటూ క్రీస్తు పోలికలోనికి మారడానికి చాలా కాలం పడుతుంది. అందుచే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు అనుకుంటున్న క్రైస్తవుని చూస్తే అతనిలో చాలా లోపాలుండొచ్చు, అతడింకా పరిపూర్ణతలోనికి రాకపోవచ్చు. అందుచేత పరిపూర్ణుడైన క్రీస్తులోనికి మాత్రమే నీవు చూడు. ఆయన పవిత్రుడు, నిర్దోషియు, నిష్కలంకుడును, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అంటూ లోకానికి సవాలు విసరగలిగారు. క్రైస్తవుని చూసి క్రైస్తవ్యము గురించి ఒక తీర్మానము చేయొద్దు. కానీ జక్కయ్య క్రీస్తుని చూసి ఏ విధముగా తీర్మానము చేసుకున్నాడో, ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు కూడా క్రీస్తుని చూసి ఒక తీర్మానము చేయి. అది నీ జీవితానికి, నీ కుటుంబానికి ధన్యకరముగా ఉంటుంది. నిజ క్రైస్తవుడు అంటే క్రైస్తవ కుటుంబంలో పుట్టినవాడు కాదు, బైబిల్లో ఉన్న పేరు పెట్టుకున్నవాడు కూడా కాదు, బీసీ సర్టిఫికేట్ కలిగి ఉన్నవాడు కూడా కాదు, క్రమముగా దేవుని మందిరానికి వెళ్ళేవాడు కూడా కాదు, క్రైస్తవ ఆచార వ్యవహారాలను పాటించేవాడు కూడా కాదు. కానీ నిజ క్రైస్తవుడు అంటే క్రీస్తును కలిగి ఉన్నవాడు, క్రీస్తును పోలి నడిచేవాడు, క్రీస్తును వెంబడించేవాడు, క్రీస్తు కొరకు జీవించేవాడు. నిజ క్రైస్తవునిగా ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు జీవించాలనుకుంటే నీ మతము మార్చుకోనవసరం లేదు, నీ పేరు మార్చుకోనవసరం లేదు. క్రీస్తుని విశ్వసించి నీ మనసు మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు నీ కుటుంబంలో కోల్పోయిన సంతోషాన్ని మరలా నింపవలనని దేవుడు మీ పట్ల కోరుకుంటున్నాడు. ఈరోజు కూడా దేవుడు తన ప్రేమపూర్వకమైన కళ్ళతో మిమ్మల్ని చూస్తున్నాడు. మీ జీవిత అవసరాలన్నిటిని గురించి ఆయనకు తెలుసు. మీ జీవితంలోని ప్రతి హృదయ కోరికలను తీర్చే యేసు మీ అవసరతలన్నీ ఆయనకు తెలుసు. ఈరోజు మీకు నిస్సహాయముగా అనిపిస్తే మీరు యేసు ప్రేమగల హస్తము మీకు తోడుగా ఉన్నదని గుర్తుంచుకోండి. వాక్యము సెలవిచ్చినట్లుగా నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు ప్రేమ బంధములతో మనలను ఆకర్షించుకొని ఉన్నాడు. మీ జీవితమంతా ఆయన చేతుల్లోకి అప్పగించినట్లయితే రక్షణ యొక్క ఆనందాన్ని ఇప్పుడు పొందుకుంటారు. తద్వారా మీరు లోకములో శ్రమ ద్వారా నశించిపోయే మీ ఆత్మలను మరలా రక్షించి తన జీవితాన్ని మీకు సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా యేసయ్యకు వ్యతిరేకముగా జీవిస్తున్నావా? ఒకవేళ నామకార్థ జీవితాన్ని కలిగి ప్రజల ముందు నటిస్తున్నావేమో, ఇదిగో రక్షకుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. జక్కయ్యను పిలిచి తన ఇంటికి వెళ్ళిన మన ప్రభువైన యేసు క్రీస్తు ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ హృదయములోనికి నీతో ఉండి నిన్ను దీవించుటకు, ఆయన మార్గములో నడిపించుటకు నిన్ను కూడా పిలుస్తున్నాడు. సమయము లేదు, త్వరపడు. తద్వారా యేసయ్యతో ఆ నిత్య రాజ్యములో ఉండే కృపను పొందుకుంటావు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈ నూతన దినములో మరొక మారు మీ పరిశుద్ధ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మమ్మను ప్రేమించి మమ్మను నీవు సిలువపై రక్షించడానికి వెతుక్కుంటూ వచ్చావు. అయ్యా, మేము మా కళ్ళతో నిన్ను చూచుటకు సహాయము చేయము. దేవా, మమ్మలను నీతిమంతులనుగా తీర్చుము. నశించుచున్న మా ఆత్మలను ఈరోజే రక్షించి నీ యొక్క రక్షణ ఆనందమును మాకు అనుగ్రహించుము. ప్రభువా, మాకు కలుగు అనేక ఆపదల నుండి ఈరోజు మమ్మను తప్పించి నీ రక్షణ ఆనందపు బావుల్లో ఉన్న నీళ్లను మేము చేదుకొనున్నట్లుగా మాకు నీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, నశించిపోయే మా కుటుంబ సభ్యులను నీ ప్రేమ బంధములతో నీలోనికి ఆకర్షించుకొనుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం.
అయ్యా, శాంతి సమాధానాలు లేని ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో అచ్చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవు అంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.